హలో హావ్యోస్, నేను మీ Neelima, welcome to Click T V. So మరి రైట్ నో నేనైతే విశాఖపట్నం అలీపురం దగ్గర ఉన్నానండి. సో ప్రస్తుతానికి ycp గవర్నమెంట్ ఎలా ఉన్నది, ఇక ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు, అండ్ ఇంకా అలాగే విశాఖ సౌత్లో ఎవరు ఎమ్మెల్యేగా అవుతారు అనుకుంటున్నారు, అండ్ ఇంకా అలాగే ఓవరాల్గా వైజాగ్లో ఎవరు ఎంపీ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు. మరి వీటన్నిటి కోసం ఇక్కడ పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుందాం. Let's follow us. పేరు సతీష్ గారు, ఇక్కడే ఉంటున్నారా మీరు?
నా పేరు సతీష్ అండి.
ఎన్ని ఇయర్స్గా ఉంటున్నారు?
ఇక్కడే ఉంటున్నామండి. సిక్స్ ఇయర్స్ అండి.
సిక్స్ ఇయర్స్ ఇక్కడే ఉంటున్నారు. సో ఇక్కడ లోకల్గా మీకు అంటూ సమస్యలు ఏమైనా ఉన్నాయి? ఎనీ ఇష్యూస్?
ఏం లేవండి.
ఏమీ లేవు, నథింగ్, సో ఎవ్రీథింగ్ గుడ్ అంటారు.
గుడ్.
సో ప్రస్తుతానికి ycp గవర్నమెంట్ ఎలా ఉన్నది, నచ్చిందండి మీకు?
నాకు నచ్చలేదండి.
నచ్చలేదు. సో ఎందుకు నచ్చలేదు అంటారు?
నిరుద్యోగులకి సరైన ఉద్యోగ ఉద్యోగ క్లారిటీ లేదు. ఇంకేంటంటే వాళ్ళకి ఏంటంటే ఒకసారి కట్ చేయండి.
సో ప్రస్తుతానికి గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ అన్ని ఇస్తున్నది కదా, దానికోసం ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
ఆ స్కీమ్స్ ఏంటంటే ఇస్తున్నారు కానీ ఇచ్చేటోళ్ళకి వచ్చేటోళ్ళకి వస్తున్నాయి, రాని వాళ్ళకి రావట్లేదు. అదేంటంటే నాకైతే సాటిస్ఫాక్షన్ లేదు.
ఓకే, సో పైన ఇంతకు ముందు tdp ఉన్నప్పుడు నచ్చిందా మీకు, లేకపోతే ఇప్పుడు ycp ఉన్నప్పుడు నచ్చిందా మీకు?
tdp ఉండేటప్పుడు ఏంటంటే అభివృద్ధి అనేది కనిపించింది, ఇప్పుడు కనిపించట్లేదు. ఎంతవరకు ఏంటంటే కనిపించట్లేదు.
ఓకే సార్, ఇక లోకల్ ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు మీరు?
ఇంక డిసైడ్ అవ్వలేదు ఇంకా.
ఇంకా డిసైడ్ అవ్వలేదు. సో మీరైతే చూడడానికి కొంచెం ఎడ్యుకేటెడ్ లా కనిపిస్తున్నారు. సో మీ వరకు మీకు తెలిసే ఉంటుంది క్యాండిడేట్స్ ఎవరు పోటీ చేస్తున్నారు ఏంటా అన్నది. సో ycp తరపున ఒకరు, ఇక bjp jenasena తరపున ఒకళ్ళని మనకు వినిపిస్తున్నది. సో ఎవరు బెస్ట్ అంటారు, వాసుపల్లి గారు అంటారు లేకపోతే వంశీకృష్ణ గారు అంటారు?
నేను అనుకో వంశీకృష్ణ అనుకోండి. హాస్పిటల్ ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా tdp లో వచ్చి జంప్ అయిపోయారు. వారు రాజకీయ నాయకులు కూడా ఎలా ఉన్నారంటే వాళ్ళు స్వార్థం చూసుకుంటున్నారు తప్పించి మన కోసం ఆలోచించట్లేదు ఎవరు కూడా. వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలని చూస్తున్నారు తప్పించి మనం ఎలా డెవలప్ అవ్వాలని చూడట్లేదు రాజకీయ నాయకులు.
ఓకే, సో ఫైన్, ఇక ఎంపీగా ఎవరిని చేద్దాం అనుకుంటున్నారు?
ఎంపీ అంటే మన భరత్ అనుకుంటున్నాను.
సో ఎందుకు భరత్ గారే బెస్ట్ అనుకుంటున్నారు మీరు?
ఆయన కొంచెం ఎడ్యుకేటెడ్గా లోకల్ వైజాగ్లో బెస్ట్ అనిపిస్తుంది నాకు.
ఓకే, సో ఇక భరత్ గారితో పాటు ఝాన్సీ గారు కూడా పోటీ చేస్తున్నారు కదా, ఆవిడ కోసం అంటూ మీకు ఏమైనా తెలుసా అండి?
బొత్స వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎంతవరకు వాళ్ళ అభివృద్ధి చూసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ అభివృద్ధి చూసుకుంటున్నారు తప్పించి పీపుల్స్ డెవలప్ అవ్వాలని చూడట్లేదు.
ఓకేనండి, thank you so much. Sir మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు, ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు ఇక్కడ మీరు?
నేను నా పుట్ నా వర్క్ అయితే ఫార్టీ టూ నా వర్క్ జాయిన్ అయ్యి
Forty two. Okay, so forty two ఇయర్స్గా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడ లోకల్లో ఏరియాలో సమస్యలు అంటే ఏమైనా ఉన్నాయా మీకు ఏమైనా తెలుసా?
వాటర్ సమస్య ఉంది.
వాటర్ సమస్య ఉన్నది. సో మరి మీరు అంటే ఎవరికైనా చెప్పారా వాళ్ళ వాటర్ సమస్యలు ఉన్నాయని?
ఇది కమర్షియల్ ఏరియా అయిపోయి వాటర్ రావట్లేదు. మీకు ఈ కింద మళ్ళీ వాటర్ వస్తుంది, మాకు మున్సిపల్ ట్యాప్ ఇవ్వట్లేదు.
ఓకే.
ఎందుకని ఇప్పుడు అక్కడైతే ఆ వాటర్ తాగే నీళ్ళతోనే ఆ కాలనీలను కడుక్కుంటున్నారు.
మరి మీ సమస్యలన్నీ తీరాలంటే మరి ఈసారి ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు మరి మీ ఏరియాలో?
అది నేను చెప్పకూడదండి.
చెప్పకూడదు అంటారా? అంటే పలానా మనుషులు ఉంటారు కదా, వీళ్ళు గెలిపిస్తే బాగుంటుందని.
మనిషి మనిషి అంటే అది మాత్రం మీడియాకి చెప్పకూడదు.
మీరే చెప్పకూడదు అంటారు. ఓకే, ఇక ycp గవర్నమెంట్ కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు? నచ్చిందా మీకు?
ఇది ycp గవర్నమెంట్ అంటే నేను వాళ్ళు చెప్తానండి, మీ పార్టీ కూడా అడిగారు ఎవరు ఓటు వేయండి. ycp గవర్నమెంట్ నేను బ్రిటిష్ పరిపాలన మీరు చూడలేదు, నేను చూడలేదు, కానీ ఫస్ట్ టైం చూస్తాను ycp వచ్చింది తర్వాత.
ఇంతకు ముందున్న tdp ఉన్నప్పుడు నచ్చిందా మీకు? ఇప్పుడు ycp ఉన్నప్పుడు నచ్చిందా మీకు?
నేను పార్టీల కోసం కానీ ఒకప్పుడు
ఇప్పుడు మీకు ఇంతకు ముందు బాగున్నది, ఇప్పుడు బాగున్నదా మీకు?
ఇది నాకైతే ఇంతకు ముందు బాగుంది. వైఎస్ రాజశేఖర్ ఉంటే బాగుండేది, tdp ఉంటే బాగుండేది. ఇక్కడ వచ్చేటప్పుడు బ్రిటిష్ పరిపాలన కల్పించింది నాలుగున్నర సంవత్సరాలు.
ఎవరు, jagan గారు వచ్చినప్పుడు?
jagan వచ్చిన తర్వాత బ్రిటిష్ పరిపాలన అప్పుడు మా నాన్నగారు చెప్పేవారు, ఇలా గుర్రాల మీద వచ్చేవారు పారిపోతారు.
ఓకే.
ఇప్పుడు పోలీసులు జీప్ మీద కరెక్ట్గా మేము పన్నెండు దిగేసరికి వస్తున్నారు, వాళ్ళు చూసి పరిగెట్టారు.
మరి పథకాలన్నీ ఇస్తున్నది కదా గవర్నమెంట్, మరి దానికోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
దేనికి ఎన్ని పథకాలు, దేనికి పథకాలు అవ్వడం,
వద్దంటారా పథకాలు?
పథకాలు దేనికి? ఇప్పుడు ఆటో ఓనర్కి పదివేల రూపాయలు అది అవసరం అండి. మరి డ్రైవర్ పన్నెండు కదా, కూలీలు పన్నెండు కదా, దేనికి అండి పథకాలు? మీరు డెవలప్మెంట్ చేయండి. ఈ రోజుకి
ఇక వైజాగ్ ఎంపీగా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
నేనైతే భరత్ అనుకుంటున్నాను.
ఎందుకు భరత్ గారిని అంటున్నారు?
ఎందుకంటే గోల్స్వర్ మూర్తి తాలూకు కదా, అదే భరత్ అని అనుకుంటున్నాను.
ఓకే రండి, thank you so much. ఈ యొక్క లోకల్గా మీకు అంటూ సమస్యలు ఏమైనా ఉన్నాయా అండి?
బాగా లైక్ రోడ్స్ బాగాలేదు.
ఏమున్నాయి?
ఎలక్షన్ వచ్చినప్పుడు రోడ్స్ వేస్తారు, మళ్ళీ తర్వాత కనిపించరు. ఎలక్షన్స్ టైంలో వచ్చేసి రోడ్స్ అన్నీ వేసిస్తారు, వాళ్ళకి ఓటేయమని చెప్తాం మేము ఇవి చేసాం అది చేసామని. కానీ ఓట్ల ఎలక్షన్ అయిపోయాక ఎవరు అక్కడ కనిపించరు అసలు మాకు. ఎవరు
ఎలక్షన్ టైం వస్తుందని మీరే చెప్తున్నారు, సో ఎందుకు ఎవరు వస్తే బెస్ట్ అంటారు సీఎంగా?
tdp వస్తే బెస్ట్.
ఎందుకు tdp అనుకుంటున్నారు?
ఎందుకంటే మెయిన్లీ యూత్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది స్టేట్ అంతా యూత్ మీద. యూత్ నుంచి స్టార్ట్ అవుతూనే కదా ఒక ఏజ్కి వెళ్ళాక రెవెన్యూ అంటూ అన్ని దానిపైన డిపెండ్ అయ్యి. ఇప్పుడు jagan దీంట్లో పార్టీలో చూస్తే వాళ్ళని మనీ ఇచ్చేసి ఇంట్లో కూర్చోబెట్టి మనీ ఇచ్చేస్తున్నారు. ఎవరికైనా ఏమైపోయింది పర్లేదులే గవర్నమెంట్ ఇస్తుంది కదా అమౌంట్ అని ఆ వెయిటింగ్లో ఉంటా.
మరి ఇప్పుడు tdp మేనిఫెస్టోలో కూడా సో మొత్తానికి కొన్ని స్కీమ్స్ అన్ని కూడా మళ్ళీ వాళ్ళు కూడా చేసి ఉన్నారు కదా, సో మీరేం చెప్పాలి అనుకుంటున్నారు?
స్కీమ్ అయితే అంతా బాగానే ఉంటుంది. మెయిన్గా హైదరాబాద్ కూడా tdp అండర్లోనే డెవలప్ అయింది. అది అది చూసినది అయితే అంత బాగా డెవలప్ అయింది. ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి రూలింగ్ చేసి ఆ హైదరాబాద్ స్టేట్ యొక్క రెవెన్యూ అంతా బాగానే పెరిగింది. కానీ మన వైజాగ్ వచ్చేసి చూస్తే ఒక్క కంపెనీ వచ్చింది ycp కం టైంలోనే, అది ఇన్ఫోసిస్ వచ్చింది. ఇన్ఫోసిస్ టైంలో ఏమవుతుందంటే అది కూడా ఎక్స్ ఎంప్లాయ్మెంట్నే యూస్ చేస్తున్నారు, యూత్ని అస్సలు యూస్ చేయట్లేదు. సో tdp వచ్చినట్టుగా అయితే
సో యూత్ కంటూ ఏం కావాలి అంటారు మెయిన్గా?
జాబ్స్ కావాలి, ఒక పర్మనెంట్ జాబ్స్ లాగా ఉండాలి. కనీసం ప్రైవేట్ అయినా సేఫ్టీ అంటూ మెయిన్ ప్రియారిటీ ఇవ్వాలి. మెయిన్
ఓకే, ఇక లోకల్ ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
లోకల్ ఎమ్మెల్యేగా
సో ycp తరఫున వాసుపల్లి గణేష్ కుమార్ గారు, ఇంకా అలాగే bjp jenasena తరఫున వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, ఎవరు బెస్ట్ అంటారు?
వంశీయే బెస్ట్. ఎందుకంటే bjp కి చూసినట్టుగా అయితే bjp ఎప్పటి నుంచో ఆల్రెడీ టూ టైమ్స్ గెలుస్తుంది, వాళ్ళకంటూ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది ప్రజలకి ఏం చేస్తే బెస్ట్ అని. సో ఆయన గెలిస్తే బెస్ట్ అనుకున్నాను.
ఇక వైజాగ్ ఎంపీగా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
వైజాగ్ ఎంపీగా
tdp తరఫున భరత్ గారు అండ్ ఇంకా అలాగే ycp తరఫున ఝాన్సీ గారు, పేర్లు మీరు వినే ఉంటారు, ఎవరు బెస్ట్ అంటారు?
tdp వైపు నుంచే భరత్ గారు గెలిస్తే మంచిది అనుకున్నాను. ఎందుకంటే tdp కంపెనీతోనే చాలా ముందుకెళ్తా స్టేట్ అండి.
Okay, thank you so much.
Thank you.
Sir, మీరు ఎన్ని ఇయర్స్ ఉంటున్నారు ఇక్కడ?
నేను ట్వంటీ త్రీ వచ్చింది.
సో ప్రెసెంట్ ycp గవర్నమెంట్ కోసం ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
ycp గవర్నమెంట్ వచ్చాక ఒక పోలవరం పూర్తి చేయలేకపోయారు. tdp గవర్నమెంట్లో డెబ్బై శాతం చేశారు, ముప్పై శాతం పూర్తి చేయలేదు. నెక్స్ట్ అభివృద్ధి అనేది ఏంటంటే పథకాలు పథకాలు ఇవ్వచ్చు మేడం. ఒక కాలు లేని వాళ్ళకి, ఒక కన్ను లేని వాళ్ళకి, వృద్ధులకి వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలి. పద్దెనిమిది సంవత్సరాలు నలభై రెండు సం ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది వేల ఆరు వందలు వేయడము, సాకరులకు పదివేలు వేయడము, కూరగాయలకు పదివేలు వేయడము, ఆటో వాళ్ళకి పదివేలు వేయడం, అది అనవసరం పథకాలు అప్పు చేసి ఇప్పుడంతా లక్ష కోట్లు ఎంత పది పది కోట్లు అప్పు చేసి
సో ఇవన్నీ కూడా అనవసర పథకాలు అంటారా మరి మీరు? మరి ఈసారి సీఎం ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎందుకు చంద్రబాబు గారు?
చంద్రబాబు నాయుడు మేడం. ఆయన ఒక అనుభవమైన లీడరు. ఆయన ఎక్కడికి వెళ్ళి ఒక ఆస్ట్రేలియా వెళ్ళి, ఒక శ్రీలంక వెళ్ళి, ఒక అమెరికా వెళ్ళి కంపెనీలు తేగలరు, కంపెనీలు పెట్టగలరు. ఈయన వచ్చిన తర్వాత ఉన్న కంపెనీలు వైజాగ్ పారిపోయి.
ఇక లోకల్ ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు మీరు?
మాకైతే ganta srinivas మేడం. మాకు
సో ఇక్కడ ycp తరఫున ఎస్ మీరు భీమిలి తరఫున అండి? ఓకే.
మాకు గంట
సో ఇక్కడ లోకల్గా మీకు వాసుపల్లి గారు తెలుసా అండి మీకు?
వాసుపల్లి గెలిపించాం మేడం.
ఇంకా అలాగే వంశీకృష్ణ గారు కూడా మీకు తెలిసే ఉంది.
ఒకటి tdp లో గెలిపించాము.
ఓకే.
పాతిక వేలు పాతిక వేలు కట్టించారు, యాభై వేలు ఇల్లు వచ్చింది, పట్టా సరే వచ్చింది చేతికి. సరే తీరా మూసి ఇల్లు మాకు వస్తుంది అని టైంలో గవర్నమెంట్ మారిపోయింది. ఆ డబ్బులు రాలేదు, ఆ ఇల్లు రాలేదు. తొమ్మిది సంవత్సరాలు వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక రోజు అనంత శ్రీనివాస్ మా భీమిలి నియోజకవర్గం మొన్న గడప గడప వచ్చినప్పుడు నేను నిలదీశాను. ఆయన సంతకం పెట్టిన తర్వాత జ్యువెలరీ ఆఫీస్ నుండి రెండు నెలల తర్వాత నాకు ఆ యాభై వేలు వచ్చాయి. అంటే ఆ యాభై వేలు తొమ్మిది సంవత్సరాల్లో ఇంట్రెస్ట్ ఎంత మేడం? మరి మా పేదలు మేము డ్రైవర్ నాట్లో మా సిటీ పోమా, డెబ్బై రెండు వేలు అయింది ఇంట్రెస్ట్.
ఓకే. సో మరి సరిగ్గా ఎంపీగా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు మీరు?
భరత్ గారు నేను మేడం.
ఎందుకు?
ఆయన ఇక్కడ గీతం కాలేజీకి లోకల్ ప్రూఫ్లు కొంచెం తెలుగు చదువుకున్న వ్యక్తి, తర్వాత లోకల్లో అందుబాటులో ఉంటారు. ఇప్పుడు ఆవిడ విజయనగరం ఉంటుంది, మనకి ఏదైనా సమస్య అయితే విజయనగరం వెళ్ళి చూడలేం కదా, చే చేయించుకోలేం కదా.
అవును.
అది బచ్చవరం ఉన్నాడంటే ఆయన ఫ్యామిలీ అలాగ వాళ్ళు నలుగురు ఐదుగురు అలాగే ఎంపీలు ఎమ్మెల్యేలు చేసుకుంటారు. ఏం అభివృద్ధి చేశారు ఆయన?
ఓకే అండి, thank you so much sir. నమస్తే అండి, పేరు?
దిల్లేశ్వరరావు.
సార్ ఎన్ని ఇయర్స్ ఉంటున్నారు ఇక్కడ మీరు?
సెవెన్ ఇయర్స్ నుండి ఉంటుంది.
ఇక్కడ లోకల్గా మీకు అంటూ సమస్యలు ఏమైనా ఉన్నాయండి?
లోకల్ అంటే అంటే ప్రభుత్వం పరంగా అంటున్నారా? మేము ఇక్కడ లోకల్గా ఏదో ఐడియా లేదు మేడం.
ఇక్కడ లోకల్గా మీకు అంటే ఏమైనా సమస్యలు? సో నథింగ్, నో సమస్యలు అంటారు. ఓకే, సో ప్రస్తుతానికి కూడా గవర్నమెంట్ కోసం ఏం చెప్పాలి అనుకుంటున్నారు ycp కోసం?
ycp అదే నెగిటివ్, ఇంకా పాజిటివ్ దానికి ఏం లేదు. ఏ రకంగా చూసిన ఇండస్ట్రీ పరంగా డెవలప్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, రాజధాని అన్ని అన్ని రంగాలుగా ఫెయిల్యూర్. ఇంకా అసలు ఆ ycp కోసం మాట్లాడడమే నాకు తెలిసి వేస్ట్.
సార్ ఇంతకు ముందు tdp ఉన్నప్పుడు మీకు నచ్చిందంటారా, లేకపోతే ఇప్పుడు ycp ఉన్నప్పుడు నచ్చిందంటారు?
tdp అంటే బ్యాలెన్స్డ్ ఉండేది, సంక్షేమ కార్యక్రమాలు రెండు, డెవలప్మెంట్ రెండు కరెక్ట్గా ఉండేది. ఇప్పుడు ఓన్లీ సంక్షేమమే ఉంది, అదే డెవలప్మెంట్ అసలు లేదు కదా, జీరో కదా. ఏమైనా చెప్పండి డెవలప్మెంట్ ఏముంది? మనకి ఇన్కమ్ సోర్స్ వచ్చే ఒక్క పని కూడా చేయలేదు కదా.
సో ప్రభుత్వం అయితే చాలా పథకాలు పెడుతున్నాం అంటుంది, ఇంకా అలాగే జీ ట్వంటీ సదస్సు కూడా తెచ్చాము అంటున్నారు. సో మీరేం చెప్పాలి అనుకుంటున్నారు?
దానివల్ల ఇండస్ట్రీ వర్క్ ఏమి ఏమి మనకి ఏమి డెవలప్ అంటే పెట్టారు ఏదైనా, దానివల్ల మనకి డెవలప్.
సో రాబోయే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కనుక గెలిపిస్తే డెవలప్మెంట్స్ కూడా చూడొచ్చు అంటున్నారు. సో మీరేమంటారు?
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఇప్పుడు నేను అదే చెప్తున్నా మేడం, బయట నుండి మనకి ఇన్వెస్టర్స్ ఫస్ట్ నమ్మాలి కదా. వాళ్ళు పెట్టుబడి పెట్టడానికే ycp గవర్నమెంట్ ముందు రావట్లేదు వాళ్ళు బయట వాళ్ళు, మరి ఇంకా ఏ రకంగా డెవలప్ చేస్తారు? రా
లోకల్ ఎమ్మెల్యే కోసం ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఎవరు వస్తే బెస్ట్ అంటారు?
కూటమి సంబంధించి మేడం, కూటమి అదే tdp కూటమి ఉన్నది వంశీకృష్ణ వస్తే బెటర్ అనుకుంటున్నాను. డెవలప్మెంట్ నేను అల్టిమేట్గా చెప్పేది ప్రభుత్వం, అదే ఓవరాల్గా ప్రభుత్వం కోసం.
అంటే సార్ ఒక క్యాండిడేట్ చూసి మీరు ఓట్ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే పార్టీని చూసి ఓట్ వేద్దాం అనుకుంటున్నారా?
ఇప్పుడు సిచ్యువేషన్ లేదు కదా మేడం, క్యాండిడేట్ చూసి ఓటు వేయడానికి వాళ్ళు ఏ పార్టీలో ఉంటారో తెలియదు కదా. ప్రభుత్వం పరంగా ఉంటే ఎవరుంటే వాళ్ళు better.
ఒక ఎంపీ కోసం ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
M P Bharat madam last time కూడా చాలా తక్కువలో ఓడిపోయాడు. ఆయనకి ఆల్రెడీ డబ్బుతో పని లేదు, డెవలప్మెంట్ కూడా చేస్తారని ఆశ ఉంది.
Okay sir, thank you so much. చూసారు కదండి, ఇది వచ్చి మన public talk. మళ్ళీ మరో టాక్ తో మీ ముందు ఉంటుంది. మా అంతవరకు stay tune and subscribe the channel Click T V.